విధంగా సాక్ష్యంగా చూస్తా ఉండి వాళ్ళు ఏం చేసుకున్న పరిస్థితి. అంటే మేము అధికారంలో ఉన్నప్పుడు, దాదాపు అధికారంలో ఉన్నప్పుడు చీమ కూడా హాని చేయని పరిస్థితి వైఎస్ఆర్సీపీది. ముఖ్యంగా మా ప్రాంతంలో అయితే, కోడూరు ప్రాంతంలో అయితే 5 మండలాల్లో పెనగలూరు కావచ్చు, పుల్లంపేట, చిట్వేలు, కోడూరు, ఓలూరుపల్లి మండలాల్లో, కోడూరు పట్టణంలో ఎక్కడే కానీ పక్క వాళ్ళు కూడా హామీ చేయని పరిస్థితి, చిన్న చిన్న కూడా ఎక్కడ డిస్టర్బెన్స్ లేని క్రియేట్ చేయని పరిస్థితి. ఎలక్షన్ వరకే రాజకీయము, ఎలక్షన్ తర్వాత అందరూ మన వాళ్ళు అని చేసిన పద్ధతి మనది కోడూరుది. అటు సాంప్రదాయానికి ఈరోజు కొన్ని పార్టీలు చేసి వ్యక్తులు చేసిన వాళ్ళ యొక్క వైభవాన్ని ఈరోజు మనం అందరూ కూడా అద్దాలు ఈరోజు కరెక్ట్గా మనం అందరం కూడా చూసాం. దీనికి పోలీసులు ఏం చేస్తున్నారు, కోర్టులు ఏం చేస్తున్నారు కూడా దీన్ని గమనించాల్సిన అవసరం ఎంత. ప్రజలు ముఖ్యంగా గమనించాల. గడిచిన మేము అన్నిసార్లు అధికారంలో ఉంటే ఎక్కువ ఎవరు కూడా హామీ చేయలేదు. ప్రభుత్వం యొక్క ఆస్తులు మేము కాపాడుకుంటూ వచ్చాము.